హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి water soluble fertilisers మనం ఎలాంటి టైంలో స్ప్రే చేసుకోవాలి, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, వాటి ధర ఎంత ఉంటుంది, మనం ఏ ఏ పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు అనేది మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. ఈ వీడియో అందరూ కూడా దయచేసి చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. ఎందుకంటే మీరు లైక్ రూపంలో కానీ తెలియజేసినట్లయితే ఈ వీడియో అనేది చాలామంది రైతులకి షేర్ అవడం జరుగుతుంది. ప్రజెంట్ మనకి water soluble fertilisers అనేవి మార్కెట్లో మనకి NPK రూపంలో అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. ఇవి ఒక్కొక్క పర్సంటేజ్ పర్సంటేజ్ రూపంలో మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మిత్రులారా. వీటిని మనం ఏ ఏ స్టేజ్లో పంట నాటిన తర్వాత నుంచి మనం ఏ స్టేజ్లో ఎలాంటి water soluble fertilisers మనం స్ప్రేయింగ్స్లో యూజ్ చేసుకోవచ్చు ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం మిత్రులారా. అందులో మనం ప్రధానంగా స్టార్టింగ్ స్టేజ్లో మనం యూజ్ చేయాల్సిన water soluble fertilisers వచ్చేసి NPK 3-19 అనేవి దొరుకుతాయి మిత్రులారా మన మార్కెట్లో. 19% మనకి నత్రజని ఉంటుంది, అంతేకాకుండా భాస్వరం ఉంటుంది, మళ్ళీ మనకి పొటాషియం, మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో 19-19%లో మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మిత్రులారా. ఇవి వచ్చేసి మనకి ధర వచ్చేసి సుమారు 150 నుంచి 300 లోపే ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పే water soluble fertilisers అన్నీ కూడా కొన్ని కొన్ని ఏరియాలను బట్టి రేట్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. 150 నుంచి 300 లోపే అన్నీ కూడా ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి మిత్రులారా. ఇది వచ్చేసి NPK 1919 అనేది మనం మొక్క నాటిన తర్వాత నుంచి 25 రోజుల తర్వాత నుంచి మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. 25 రోజుల నుంచి 40, 45 రోజుల లోపు కూడా మనం ఈ water soluble fertilizer అయిన NPK starting స్టేజ్లో వచ్చేసి మనం దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా మనకి గ్రోమోర్ వాళ్ళది ఇన్స్టా అని దొరుకుతుంది అనమాట. మనకి 28-28 అని మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది అనమాట. గ్రోమోర్ ఇన్స్టా అని దొరుకుతుంది, లేకపోతే వేరే వేరే కంపెనీస్లో వేరే వేరే పేర్లతో ఉన్నాయన్నమాట. మనకి 28% మనకి నత్రజని ఉంటుంది, 28% మనకి భాస్వరం ఉంటుందన్నమాట. ఇది మనకి స్టార్టింగ్ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క అనేది ఇన్స్టెంట్గా గ్రో అవటానికి, మొక్క మనం స్ప్రే చేసినప్పుడు అవి ఆకుల ద్వారా ఆహారాన్ని తీసుకొని ఇన్స్టెంట్గా గ్రో అవ్వడానికి, అంటే తొందరగా కూడా మనకి గ్రోత్ అనేది బాగా రావడానికి యూజ్ అవుతుంది మిత్రులారా. అంతేకాకుండా మొక్క అనేది చాలా వరకు గ్రీనిష్నెస్ రావడం, ఎందుకంటే నత్రజని పర్సంటేజ్ 28%లో ఉంటుంది కాబట్టి నత్రజని భాస్వరం రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి చాలా వరకు ఇన్స్టెంట్గా గ్రోత్ రావడంతో పాటు గ్రీనిష్నెస్ కూడా వస్తుందన్నమాట మొక్కకి. ఇది మనకి ఎకరానికి చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి మనం ఒక 1 kg మనం ఈ 28-28ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా 1919 కూడా మనకి అంతే సుమారు మనం 10 పంపుల దాకా కూడా యూజ్ చేసుకోవాల్సి వస్తుంది మిత్రులు. అంటే 200 లీటర్లో మనం నేను చెప్పే ఇవి water soluble fertilizers అన్నీ కూడా ఒక కేజీని వచ్చేసి 200 లీటర్ల వాటర్లో మనం యూజ్ చేసుకోవాలి. అంటే 200 లీటర్ల వాటర్ అంటే సుమారు మనకు 10 పంపులు, 20 లీటర్ల ట్యాంక్ అంటే 10 పంపుల లోపు మనం ఈ 1 kg ప్యాకెట్స్ని యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఈ 1919 కానీ 2828 ఇవన్నీ కూడా స్టార్టింగ్ స్టేజ్లో, అంటే మనం మొక్క నాటిన తర్వాత 25 రోజుల నుంచి 40-45 రోజుల మధ్యలో కనుక మనం ఇవి స్ప్రే చేసుకోవాల్సిన మందులు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి 0050 అని మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా 13045 అని చెప్పి మనకి అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఇవి రెండు కూడా మనకి పూత స్టేజ్లో, అంటే మనకి పూత వచ్చేటప్పుడు మనం 60 రోజుల పై పడిన క్రాప్కు కూడా మనం ఈ 13045 కానీ లేకపోతే మనం 0050 కానీ ఇవి రెండు కూడా మనం ఆ టైంలో మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. 13045లో వచ్చేసి 13% నత్రజని ఉంటుంది. అంతేకాకుండా 45% మనకి పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇదేంటంటే మనకి పూత అనేది తొందరగా పూత రావడానికి, అంతేకాకుండా వచ్చిన పూత అనేది కాయగా మారడంతో చాలా వరకు యూజ్ అవుతుంది. అంతేకాకుండా కాయ సైజుని మనకి ఇంప్రూవ్ చేయడానికి ఈ పొటాష్ అనేది చాలా వరకు ఆ మొక్కకి హెల్ప్ అవుతుంది మిత్రులారా. అంతేకాకుండా 0050లో కూడా మనకి ఎక్కువగా చూసుకున్నట్లయితే పొటాష్ క్వాంటిటీ అనేది 50%లో ఉంటుందన్నమాట. ఈ పొటాష్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి పూత తొందరగా కాయగా మారడంలో, అంతేకాకుండా ఆ కాయ అనేది కొంతవరకు మనకి సైజ్ అనేది బాగా రావడంలో, మనకి మిరపలో అయితే మిరపకాయలు కానీ, పత్తిలో అయితే పత్తి యొక్క కాయ కానీ, మిగిలిన పంటల్లో టమాటా కానీ, వేరే అన్ని రకాల పంటల్లో కూడా మొక్క కాయ సైజును కానీ ఇంప్రూవ్ చేయడంలో ఈ పొటాష్ అనేది మనకి చాలా హెల్ప్ అవుతుంది మిత్రులారా. ఇవి water soluble fertilizers మనం పైపాటుగా స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి డ్రిప్ ఉన్నట్లయితే డ్రిప్లో కూడా మనం డ్రిప్ ద్వారా కూడా మొక్కలకి అందించినట్లయితే మనకి మంచి ఫలితాలు అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. 1919, 2828 ఇవి వచ్చేసి మనం స్టార్టింగ్ స్టేజ్లో యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ వస్తుంది. 13045, అంతేకాకుండా 0050 ఇవి వచ్చేసి మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో మనకి బెటర్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 05234 మనకి పొటాషియం సల్ఫేట్ అంటే మనకి 52% వచ్చేసి మనకి భాస్వరం ఉంటుంది, 34% వచ్చేసి మనకి పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనం యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. 1919 ఇన్స్టా వచ్చేసి మనం స్టార్టింగ్ స్టేజ్లో మొక్క నాటిన తర్వాత నుంచి 25 రోజుల నుంచి 45 రోజుల వ్యవధిలో మనం ఇవి రెండు కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఎదుగుదలలో ఉపయోగపడుతుంది. మొక్క ఆరోగ్యంగా గ్రోత్ మంచిగా రావడానికి కూడా ఇవి రెండు కూడా మనం స్టార్టింగ్ స్టేజ్లో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మనం సుమారు ఎకరానికి వచ్చేసి 1 kg use చేసుకోవాలి. సుమారు 200 లీటర్లు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతే మనం 10 పంపులు లోపు మనం 10 పంపుల దాకా కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా 13045 వచ్చేసి పూత స్టేజ్లో మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 13045 కానీ లేకపోతే 0050 కానీ ఇవి రెండిట్లో కూడా మనకి పొటాష్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. పొటాష్ క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల మొక్క పూత అనేది తొందరగా కాయవడంతో పాటు కాయ సైజును కూడా ఇంప్రూవ్ చేయడంలో ఈ పొటాష్ అనేది యూజ్ అవుతుంది మిత్రులారా. పొటాషియం నెక్స్ట్ చూసుకున్నట్లయితే పొటాషియం సల్ఫేట్ కూడా అంతే అనమాట. ఇది కూడా మనకి 0, 52, 34 క్వాంటిటీలో ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి 52% వచ్చేసి మనకి భాస్వరం ఉంటుంది, 34% వచ్చేసి పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇవి మూడు కూడా మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో మనం యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఇవి వచ్చేసి water soluble fertilisers. ఇవి వచ్చేసి అన్ని రకాల పంటల్లో పత్తి, మిరప, అన్ని కూరగాయ పంటలతో పాటు అన్ని రకాల పంటల్లో మనం ఈ water soluble fertilisers అనేది ఎకరానికి వచ్చేసి 1 కేజీ చొప్పున మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. డ్రిప్లో కూడా మనం ఇచ్చినట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరగడంతో పాటు మంచి పూత కాత వచ్చి మంచి దిగుబడులు సాధించడంలో కూడా ఇవి అనేది చాలా వరకు water soluble fertilisers అనేవి చాలా వరకు మొక్కకి ఉపయోగపడతాయి మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.